హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్న చేంజ్ ఓవర్ పేరు వచ్చేసి ATS అంటారు. ATS అంటే ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ స్విచ్ అనమాట. ఇది జనరల్గా ఎవరికైతే జనరేటర్ ఉంటుందో వాళ్ళకి యూజ్ అవుతుంది. పవర్ ఫెయిల్ అయినప్పుడు మనకు జనరేటర్ ఆన్ చేస్తే ఇలాంటి చేంజ్ ఓవర్ కావాలన్నమాట. సో ఈ చేంజ్ ఓవర్ పాడైంది. ఎందుకు రీజన్ అంటే వీళ్ళు సరిగా మెయింటైన్ చేయకుండా ఇందులోకి ఎలకలు అన్ని వెళ్ళడం ద్వారా ఈ ఎలకలు ఈ వైరింగ్ని పాడు చేసాయి అనమాట. సో మనం ఈ దీనివల్ల ఇందులో రిలే ఉంటుంది, రిలేస్ బర్న్ అయిపోయాయి. సో ఆ రిలేని మనము రిప్లేస్ చేయడానికి వచ్చాము. సో కనిపిస్తున్న వీడియోలో ఎలా పీసీబీ బర్న్ అయింది అనేది. సో దీని ప్లేస్లో మనము కొత్త పీసీబీ రిప్లేస్ చేయబోతున్నాము. సో న్యూ పీసీబీ వేస్తే ఇది ATS ఓకే అయిపోతుంది. సో ఇప్పుడు చూసారు కదా, నా చేతిలో ఉంది న్యూ పీసీబీ అనమాట. సో ఇందులో పీసీబీ కానీ మోటార్ కానీ పోతే మనము రిప్లేస్ చేసుకోవచ్చు, మళ్ళీ దీని ప్లేస్లో కొత్తది కొనాల్సిన అవసరం లేదు. సో నార్మల్ ACCL దీనికి డిఫరెంట్ ఏంటంటే ACCL అనేది ఓన్లీ ఆటోలోనే వర్క్ చేస్తుంది. మీకు కావాల్సినప్పుడు నేను మాన్యువల్గా ఆన్ చేసుకుంటాను అనుకుంటే దాంట్లో పాసిబుల్ కాదు. కానీ దీంట్లో మనకు ఆటో మాన్యువల్ ఆప్షన్ ఉంటుంది అనమాట. అక్కడ ఒక స్విచ్ ఉంది చూడండి. సో ఆటోలో వద్దు అనుకుంటే మనం మాన్యువల్లో పెట్టుకొని మనం కావాల్సినప్పుడు మనం హ్యాండిల్ తిప్పుకోవచ్చు. మనకు ఆటో అంటే ఆటో, మాన్యువల్ అంటే మాన్యువల్. సో దాని ఈ దాన్ని ఏటీఎస్కు ఎస్ఎల్కి ఇదే డిఫరెంట్. సో జనరల్గా ఇది ఎమర్జెన్సీ ఏరియాలో యూజ్ చేస్తారనమాట. చూడండి, ఇప్పుడు మనము పవర్ ఇచ్చి ఆన్ చేస్తున్నాము. సో జనరేటర్లోకి షిఫ్ట్ అయిపోయింది. మళ్ళీ అగైన్ పవర్ ఇచ్చాము, సో ఈబీలోకి షిఫ్ట్ అయిపోయింది. సో ఇవి ఈ విధంగా వర్క్ చేస్తుంది అనమాట. ఇన్ కేస్ దీంట్లో పీసీబీ బర్న్ అయినా ఇంకేదన్నా మోటార్ ఇష్యూ ఉన్నా ఏదున్నా కానీ టెక్నీషియన్ వచ్చేంత వరకు కంపెనీకి వెళ్ళి కానీ బయటికి వెళ్ళి కానీ ఎవరైనా ఇంజనీర్ కానీ టెక్నీషియన్ వచ్చేంత వరకు మనకు ఎమర్జెన్సీలో ఈ వైర్లని డైరెక్ట్ చేయడము ఈ హడావుడి అంతా ఏమి ఉండదు అనమాట. సో మనం సింపుల్గా హ్యాండిల్తో ఆపరేట్ చేసుకోవచ్చు.
फिर पावर दे दीजिए।
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఆటోమేటిక్గా వర్క్ చేస్తుంది. ఎమర్జెన్సీలో కావాలంటే దీనికి హ్యాండిల్ ఉంటుంది అనమాట. మనం మాన్యువల్ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు ఏదన్నా బ్రేక్ డౌన్ జరిగినప్పుడు. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి, నన్ను ఎంకరేజ్ చేయండి ఇలాంటి వీడియోలు ఇంకా చేయడానికి. Thank you so much.